విరాటో, ఈ తూరి ఛాంపియన్ ట్రోఫీని ఖచ్చితంగా కొట్టే తీరాల చూడే. లాస్ట్ సార్ అంటే జర్రల జారిపోయింది. నీ అవ్వ కింద మీద వడైనా సరే ఊరికి ఒత్తే గిత్తే కప్పుతోనే రావాలే. ఉండు ఒత్తునా, పోయి సప్పరిద్దాం.
వారని ఏందే సపరిచ్చేది నాకు అర్థం కాదు. ఓ పని చేద్దాం తీ, నువ్వు మన గంభీర్ మామ ఓపెనింగ్ చేయరి, పైగా లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అదిరిపోతుంది. నెక్స్ట్ నేను మన రాహుల్ చూసుకుంటాం. బౌలింగ్ అంటే మన షమి మామ ఎత్తాడు, ఎంత 50 ఓవర్లే కదా, ఎంతసేపు పావు గంటలు ఎత్తాడు.
ఓసిని ఏమంటున్నావే విరాటో?
లేకపోతే ఏంది, అరే మొన్ననే సిరీస్ అయిపోయింది, ఉండండ్రా బాబు ఇటు నుంచి ఇటునే పోయేది ఉంటుందిరా అంటే ఇంటికి పోయి మొగం చూపించొత్తామని చెప్పి ఇంకెంతవరకు రానే రాలే.
అన్నావు 5 నిమిషాలే దగ్గరకు వచ్చిన బుగులు పడాకరి వస్తున్నా గాని. ఓసిని తమ్ముడు, ఎక్స్పీరియన్స్ లేకున్నా సిరాజ్ని కాదని చెప్పి నిన్ను తీసుకుంటే నువ్వెందులే ఇంత పరకపాయసంగా ఉన్నావు? అరే కొత్త పిల్లగానివి ఎట్టుండాలవే? ఏ బండి లేదన్నా మొన్న వన్డే సిరీస్లో ఓ మ్యాన్ ఆఫ్ the match అని ఇప్పించింటే బాగుండే. బండి కొనుక్కొని మీకన్నా ముందొత్తుంటి. ఎనీహౌ జస్ట్ 5 నిమిషాలే, ఆల్మోస్ట్ వచ్చేసినట్టయితే.
రోహిత్ అన్న ఒక T20 సిరీస్లో వచ్చిన మ్యాన్ ఆఫ్ the series పైసలతో మొన్ననే బండి కొన్నా అన్న, మంచి కండిషన్లుంది. 2 నిమిషాలు గంతే నీ ముందుంటా, ఎక్కువ కూడా పట్టదు.
తమ్ముడు చక్రవర్తి, ఓ పక్క స్పిన్నర్లు ఎక్కువైతున్నారు, అవసరం లేదు దండగా అంటున్నా. ఎవ్వరి మాట లెక్క చేయకుండా నిన్ను టీంలో పెట్టుకుంటే నువ్వేంది తమ్ముడు గింత లేజుగుంటే ఎట్టలే?
ఎహె గవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ అని లైట్ తీసుకున్నా. ఎందుకే లేట్ అయినందుకు కంపోజిషన్గా గా బాబర్ పుల్ల కావాలన్నా గా బట్లర్ పుల్ల కావాలన్నా చెప్పు, ఎన్ని పుల్లలు కావాలన్నా చెప్పు, గంతే పిసికెత్తా.
ఎస్, గిది గిసువంటి వైల్డ్ ఫైర్ వ్యానీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుండేది. సూపర్ తమ్ముడు, దబ్బికినొచ్చేయి.
ఓకే తీయన్నా, దగ్గరకు వచ్చినతి. రోహిత్ యా మాటకా మాట చూడే, మన గిల్లుగానికి ఊకెనన్నా వైస్ కెప్టెన్ని కాలబెట్టినారు. అరే వైస్ కెప్టెన్ అంటే ఎట్టుండాలే, కెప్టెన్ తర్వాత కెప్టెన్ లాంటోడు, అందరికంటే ఫస్ట్ ఉండాలే, ముందు ఉండాలే. నీ ఎవ్వ వీడికి వైస్ కెప్టెన్సీకే ఇంత మిడిమేళంగా ఉంటే ఒకవేళ రేపు పొద్దున కెప్టెన్ అయితే వామ్మో.
వా గీడ అంత బొమ్మ లేదే విరాటనో, యాదో ఊరికొచ్చి పోదాం తీ అనుకుంటే గీడ మా నాయన పొగాకు దారుణాలు కుట్టిస్తున్నాడే. ఓసిని ఛాంపియన్ ట్రోఫీకి పోవాలని చెప్పొచ్చుగా తమ్ముడు. ఏందే ఛాంపియన్ ట్రోఫీ? గిడ మా నాయన చాయ్ తాగనిక కూడా గ్యాప్ ఇత్తలేడే. ఏం చేద్దాం తీ, టీంకి వైస్ కెప్టెన్ అని చెప్పకపోయినావా తమ్ముడు? చెప్పినా అన్న, వైస్ కెప్టెన్ అంటే వయసు పిల్లగానివి నీకెందుకులే గివన్నీ, సపోర్ట్ చేయకుండా పని కంప్లీట్ చేయ అంటున్నాడు. కష్టం తీయన్నా, ఈ తూరు మీరు పోయిరారే. తమ్ముడు, గీ ఛాంపియన్ ట్రోఫీలో నీ పర్ఫార్మెన్స్ చూసి నా కెప్టెన్సీని నీకు రాసియాలనుకుంటే నువ్వేంది తమ్ముడు? సరే తీవే, అగ్గ అయ్యర్ గాడు కూడా కన్సిస్టెంట్ గా బాగానే సప్పరిస్తాడు, చూద్దాం తీ. వా కొంపదీసి గంత పని చేయకన్నో, ఓలోలన్న కూలోలను పెట్టి ఒత్త తీయే, ఓ పావు గంటుండు.
వా పిల్లగాని ఏం దారిలోకి తెప్పిత్తివే రోహిత్ అన్న, నువ్వు తోపు తురుమే.
గది సరే గాని ఇంతకు నువ్వు యాడున్నావులే, బొత్తిగా గానొత్తనే గానొత్తలేవు.
ఏ గీడనే ఉన్నన్నా, ఎయిర్పోర్టు పక్కనే. పోయేటప్పుడు ఆరన్ కొట్టు చాలు, దబిక్కునొచ్చేత్తా. నా గురించి బొత్తిగా ఎదారి పెట్టుకనే పెట్టుకాకు. నాయన రోహితో అయిందే లేనా, బండి స్టార్ట్ చేస్తున్నా చూడి.
వా గంభీరన్నా, నువ్వు జర ఉప్పు తగ్గియే, ఓ 2 నిమిషాలుండే దగ్గరకు వచ్చినా గాని వత్తున్నా.
నైనా హర్షదీపో, కొంపదీసి టీంలో ఉన్న ఒక్కగానొక్క లొడ్డపట్టు ఫాస్ట్ బౌలర్ని నేనొచ్చేంత వరకు ఎంతసేపని ఉంటారు? నేను లేకుంటే బొత్తిగా గానే కాదు అనుకుంటున్నావా ఏంది? నీ యాల్ది తిక్కగానే లేస్తే నీ బదులు మన విరాట్తో ఏపిత్తా లొడ్డ చేత బౌలింగు. ఏమనుకుంటున్నావో? వా అన్నో అందరికంటే ఫస్ట్ వచ్చేతోనన్నా దావలో ఆంటీకి లిఫ్ట్ ఇచ్చి సారీ బండి పంచర్ అయింది అన్న, గందుకే లేట్ అయింది. నేను ఎట్టైనా 2 నిమిషాలు వస్తా గాని ఫస్ట్గా కుల్దీప్ గడి యాడున్నాడో చూడే, ఇంటికాడ కూడా చూసినా లేడు.
ধনকে দেখলু তুই ননি সিনা মনকে চিনলু না, ছি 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 রে ননি ছি।
ఓసిని తమ్ముడు, ఏందిలే చెట్టెక్కినావు, ఏం చెత్తున్నావు? నీకు రావడం ఇష్టం లేకుండా చెప్పాల్సింది కదవే, గిట్ల చెట్టెక్కి దాపెట్టుకోవడం ఏంది తమ్ముడు?
గీడ ఎవ్వరు దాపెట్టుకుంటలేరన్ను, చక్కగా చూడు. ఫస్ట్ టైం నన్ను దుబాయ్కి తీసుకుపోతున్నావు, నీ నోరు తీపి చేద్దామని నేను తేనె చూపుతున్నా. నీ ఎవ్వ గిన్నెకేసుకుని వత్తా, పోతా పోతా దావాలో సప్పరించుకుంటా పోదాం, బాగా టైం పాస్ అవుతుంది. ఏమంటావు?
వారని భద్రం తమ్ముడు, అసలే పెద్ద పెరిగళ్ళకున్నాయి, గత్తొక్కలో తేనెని దావల కొనుక్కొని గాని పోదాం గాని ఫస్ట్ నువ్వు దబిక్కునొచ్చేయి.
ఒత్తున తీయన్నా ఒత్తున, 2 నిమిషాల్లో నీ తానుంటా. ఇంతకు మన సుందర్ తమ్ముడు యాడున్నాడే?
అవునువే సుందరో, నిన్ను మర్చిపోయినా. మర్చిపోతావన్నా మర్చిపోతావు, ఎందుకు మర్చిపోవే? ఏ గట్లగా తమ్ముడు, అందరూ వచ్చిర్రు నీకోసమే వెయిటింగు. ఏ రావద్దా అన్న, గిదేమన్నా బండేనే, జరసేపు ఉండు. నీ అవ్వ ఇప్పుడే చాలన్న తనకు పోయి అడుక్కొని అడుక్కొని 5 నిమిషాలని చెప్పి సైకిల్ ఇప్పించుకున్నా. తొక్కుకుంటా తొక్కుకుంటా సీదా ఎయిర్పోర్ట్కి రావాలే. నువ్వు టెన్షన్ పడి నాకు టెన్షన్ లేపాకు.
వారని ఎవ్వ ఇంకెంతసేపువే, గిడ బింగిలెత్తాంది. వచ్చేటోళ్ళు ఎట్టైనా వస్తారు గాని ఫస్ట్ మనం పోదాం పారి. ఇగో బండి స్టార్ట్ చేస్తున్నా చూడి. వా గంభీరన్న రోకు మీద ఉన్నాడే రోహితో. ఫస్ట్ మన జడ్డు అక్షరు అర్ధికు యాడున్నారో చూడే, దబిక్కిన పోదాం.
రామాటాకీస్ రోడ్డు మీద రంగురాళ్ళు అమ్మేవోడా.
ఓసిని ఏంది హార్దికు?
ఎహ బుగులు వడాకే గీ ఎద్దులను గాడిపాటికి గట్టేసి కాల్మం గడుకుని వచ్చేదతి.
ఎస్ లాస్ట్ లోడు తీయ రోహితన్న, ఇంత కళ్ళంలో వాడేసి బండిని సీదా ఎయిర్పోర్ట్కి తిప్పుడే.
సేమ్ టు సేమ్ రోహిత్ అన్న, గా చాహలన్న ఇంటికి ఓ సిలిండర్ వాడైతే అయిపోతుంది, ఆటి నుంచి అటనే వచ్చేత్తా. ఓకే ఆల్ రైట్, బండి స్టార్ట్ చేస్తున్నా.
ఓకే అన్నా, రైట్ రైట్. రోహిత్ అన్న, మా పరిస్థితి ఏందే? గడ గన్ని గానం సీట్లు ఖాళీగున్నాయి కదన్నా, నేనొత్తనే దుబాయ్ ఎప్పుడు చూడలే, తోలుకుపో అన్నా. తమ్ముడు నువ్వు దూబేగాడు మన సిరాజు నాన్ ట్రావెలింగ్ సబ్బులు, అవసరమైనప్పుడు ఫోన్ చేస్తాం, గప్పుడు రావాలే గిప్పుడు కాదు. ఓకేనా తమ్ముడు?
ఎస్ ఓకే అన్న.
రోహిత్ అన్న, any emergency please call me 100, వచ్చి ఛార్జ్ తీసుకుంటా. Anyhow all the best Rohit అన్న.
నీ యవ్వ ఆడుకోనికే పక్కనున్న మా ఊరికి రారు గాని దుబాయ్కి పోతున్నారు వీళ్ళ జిమ్మడి పోను.
ఒరే సాటి పొట్టోనుగా చెప్తానా చూడి, అసలు మీ ఎంత లొట్టపీసిన ఆయనలను యాడ చూడలే. అరే వరల్డ్ కప్పులు ఆడనీక ఉరుకులాడుకుంటే వాళ్ళ ఊరికి పోతారు, వానిగన్లు కనీసం మీ ఊరికి ఫోటోషూట్ కూడా రారు.
ఎస్ నిజమైన రహీమన్న ఇజ్జత్ మొత్తం పోతాందే.
అరే హోమ్ గ్రౌండ్ బెనిఫిట్స్ లేకుండా చేసిరు కదవే, రేపు గాన వానిగాలు ఫైనల్ పోతే ఏమన్నా ఉందే? హోస్ట్ చేస్తున్న మీరు కూడా దుబాయ్కి పోయి కప్పుని అప్పచెప్పి రావాల్సిందే.
కరెక్టే అన్నా, కానీ టైం బ్యాటు నడుస్తున్నప్పుడు ఏం చేయలేం తీయే.
ఆ గందుకే మిమ్మల్ని లొట్టపీసు నాయనలు అనేది ఊకే కాదు, అటాక్ చేయండి అటాక్ చేయండి అంటుంటే మనకేమన్నా కొత్తనా? ఏదైతే గదైతే తర్వాత చూసుకోవచ్చు.
ఓకే గట్టెనే తీయన్నా, thank you so much. నీ యవ్వ ఇంకా దబిడి దిబిడేతి. Take positions.
గంభీర్ అన్నావు, ఏమన్నా టిప్స్ కావాలంటే అడిగే, మొహమాటం పడాకు. జస్ట్ 1600 ఫోన్పే చేయి చాలు, నేను చూసుకుంటా. మంచి ఐడియా చెప్తా, ఏమంటావు?
వారిని ఎవర్లే నువ్వు గిట్టున్నావు, నీ ఎవ్వ పంపితది దబ్బున చెప్పు.
ఏం లేదే, మన డిఎస్పి సాబ్కి ఫోన్ చేయి, పని అయిపోతుంది.
కరెక్టే నైనా సిరాజో, ఎక్కడున్నావులే?
ఎస్ చెప్పే గంభీర్ భాయ్, కేసేంది?
ఒరే అగ్గా పాక్ నైన్లో అటాక్ చేస్తున్నారా బాబు, దబిక్కునొచ్చేయి.
ఎస్ గంభీర్ భాయ్.
వారని గింత స్పీడ్ ఏంది తమ్ముడు?
మళ్ళీ ఏమనుకున్నావన్నా, టీంలో ప్లేస్ లేకుంటే బాత్రూంలో కూర్చొని ఒక్కనే ఏడుతా గాని టీంకి ఆపదొస్తే మాత్రం అర సెకను కూడా ఆగనే. నీ ఎవ్వ తగ్గేదేలే, గా పాకు నేలను పాకులాడుతూ ఎంబడించుకుంటూ పోతా. నువ్వు మాత్రం మన ఓనిగాలను భద్రంగా ల్యాండ్ చెయ్యే. నీ మా టీం మీద కొడతారా, మా ఓనిగాల మీద కొడతారా? నీ ఎవ్వ రండి.
ఎస్, ప్రతి టీంలో నీలాంటోడు ఒకడు ఖచ్చితంగా ఉండాలి వ్యాసిరాజు. నీ ఎవ్వ తెలుగు బిడ్డవని అనిపించుకున్నావుతి.
గంభీరన్నా జర చూసుకుని పోయే.
వచ్చేసినాం తీవ్యా బెదవడాకరి, గట్టిగా పట్టుకరి, దగ్గరకు వచ్చినాం. దెబ్బలు దాకకుండా సీదా గ్రౌండ్లో ల్యాండ్ చేస్తా తీవ్యా బెదవడాకరి.
చూసుకున్నా చిన్నగా నన్న గంభీరన్నా. నీ ఎవ్వ గీ పాకునేళ్ళు గీ పాకి పనులు ఇంకా మానిలేరా? అరే మ్యాచ్ అయితే రాని, దెబ్బకి గీ దుబాయ్ నుంచి గా పాకిస్తాన్ వరకు పాకులాడుకుంటూ పోయేటట్టు సప్పరిచి పంపించాలే. Get ready boys.